కొన్ని కోసం లేదు లేదు, ఒకటి కాలుంది. ఏమంటారు చెప్పండి.
టెంకాయ చెట్టు కింద చల్లగా కూర్చొని ఉన్నాము. ఇదిగోండి టెంకాయ చెట్టు, ఇక్కడైతే చల్లగా ఉంది. మొత్తానికి ఇక్కడ ఎందుకు వచ్చినామంటే చూద్దాము అనేసి ఇక్కడికి వచ్చాము. ఇంట్లో అయితే ఉడకబెడతా ఉంది, ఎక్కువ కొంచెం ఎండగా ఉంది. ఇక్కడైతే చల్లగా ఉంటుంది, కొద్దిసేపు కూర్చొని పడుకొని వెళ్దాము అనేసి ఇంకా వచ్చాము. టెంకాయ చెట్టు కింద అయితే కూర్చొని ఉన్నా, టెంకాయలు అయితే లేవు ఇంకా. హాయ్ చెప్పు కార్తీక. చల్లగా ఉంది కదా, నిజంగానే చాలా చల్లగా ఉంది. మా ఊరు చుట్టూ ఎక్కువ చెట్లు ఉంటాయన్నమాట. ఈ ఒక పలానా చెట్టు అని కాకుండా మొత్తం నీకు ఏ చెట్టు కావాలన్నా ఫ్రీగా దొరుకుతుంది. పండ్లు కూడా అంతే ఫ్రీగా దొరుకుతాయి పండ్లు. మొత్తం అడవి కాబట్టి ఏవైనా ఇక్కడ ఫ్రీగానే ఉంటాయి అన్నమాట.
వెళ్ళిపోతారులేనా?
పిలిచిన చోట వచ్చేస్తాడు ఇప్పుడు.
వద్దు వద్దులే, మీ తాత చెప్పినా ఇంకేం భయంలే, నువ్వు ధైర్యంగా ఉన్నావు. అక్కడ చూడొద్దా, మీ తాత మనకు రమ్మంటాడు, వచ్చి కనుగుడ్డు పెరికే అంటున్నాడు. బిడ్డనా అదే ఉంది. ఎవరైనా మంచి బిడ్డే చూడా, అటు పోకూడదు. మనం దగ్గరికి మనం మాట్లాడదా, అనుకోకూడదు, దూరంగా ఉండాలి. మనం అంటే అనుకోవచ్చు, సరేనా? మంచి బాగుండావు ఎక్కువ
నేను కుక్కలకు అన్నం పెట్టరు కుక్కలు
ఆపేదేనా? అప్పుడు పండ్ల అప్పుడు పండ్ల అనుము చేసేస్తావా?
అన్నం ఉంది.
ఇంకో
చెట్లు పెడితే మాకు లేవు కదా దన్నా నా వినిపిస్తుందా? దాంట్లో పిండి పిండి.
<laughs> Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. ఇక్కడ పనస పనస గింజలు పొయ్యిలో వేసి కాలుస్తా ఉన్నాము.
అంతమంది.
ఇదిగోండి, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే పనకి పనస గింజలు తినేసి పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఇలా కాల్చుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఫస్ట్ అయితే కాల్చిన కాల్చిన తర్వాత ఈ విధంగా చల్లారి చల్లారిన తర్వాత కొద్దిసేపు పొట్టంతా తీసే వచ్చేస్తుంది. చల్లిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది లోపల గింజ. చూడండి, ఈడైతే కొన్ని నేను ఒలిచి పెట్టా. చాలా బాగుంది అసలు. ఎంత టేస్ట్ ఉన్నాయంటే కాలిన తర్వాత చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పనసగింజ విత్తనాలు చాలా టేస్ట్ ఉన్నాయి, అసలు కమ్మగా ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా పనసకాయ తెచ్చుకుంటే గింజలు పడేయకుండా ఒకసారి తినడానికి ట్రై చేయండి. ఈ విధంగా పొయ్యిలో కాల్చుకొని, కాకపోతే బాగా కాలాలి, కాలితేనే మనకు టేస్ట్ బాగా వస్తాయి.
బాగుంది.
చాలా బాగున్నాయి తినే తినడానికి. నేను తిన్నా కూడా. ఇక్కడైతే అక్క కూర్చొని ఉంది. బాగున్నాయి తిని
చెప్తాను తినింది.
తింటాను అక్క కూడా.
తింటానప్పా.
పులుసు కూడా చేస్తారు.
నువ్వు చెప్పలేదు, నువ్వు ప- నీ- నీ పడి పడి.
అయితే చేయలేదు కానీ చిన్నప్పటి నుంచి ఈ విధంగా కాల్చుకొని తింటా తినే అలవాటు అయిపోయింది. అందుకనేసి ఇంకా ఈరోజు కూడా నిన్న కట్ చేసాము కాయ అనేసి మీకు ఒక షార్ట్ వీడియోలో పెట్టా కదా, ఆ గింజలన్నీ ఈరోజు కాల్చుకొని ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా తింటా ఉన్నాము. కట్టెల పొయ్యిలో కట్టెల పొయ్యిలో కాలిస్తేనే టేస్ట్గా ఉంటుంది. స్టవ్ పైన అట్లా తొందరగా తొందరగా కాలవు. ఈ విధంగా బాగా కాలితే ఇటు చూడండి, ఇట్లా కాలితేనే టేస్ట్ అనేది వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. పప్పు చూడండి ఎంత మందంగా ఎంత బాగుందో. ఇవన్నీ నేను ఒలిచి పెట్టిన పప్పు చల్లారిన తర్వాత పాపకు ఇద్దామనేసి కార్తీకకు మీద పెట్టిన. ఈరోజు స్నాక్స్ మాకు, ఈవినింగ్ స్నాక్స్ ఈరోజు మాకు. ఎక్క వచ్చి నా ఫ్రెండ్ అనమాట.